నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గవర్నర్ ను కలిసిన జగన్ ఏ సమస్యలపై మాట్లాడాడో మీడియా ముందుకు వచ్చి ఎందుకు చెప్పలేకపోయాడని, మూడు వేల ఏడు వందల యాభై కోట్ల మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డే అని, నాసిరకం మద్యం కుంభకోణంలో జగన్ భాగస్వామిగా మారి వైసీపీ పార్లమెంట్ నాయకుడు మిధున్ రెడ్డి రాజమండ్రి జైల్లో చిప్పకూడు తింటున్నాడని మాజీ మంత్రి దేవినేని ఉమా మీడియా సమావేశంలో తెలియజేశారు.
వేల కోట్లు బంగారం బిస్కెట్లు మార్చేశారు. ఏ భూమిలో పెట్టావు నాయనా? ఏ ఎస్టేట్లో పెట్టావు? సిట్ అధికారులు ఎంతో ప్రయత్నం చేస్తే అరవై డెబ్బై కోట్లు దొరికాయి. ఇవాళ యాప్ పెట్టు, నువ్వు పెట్టే యాప్లో వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఈ కంటైనర్ల డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఈ బంగారం బిస్కెట్లు ఎక్కడికి వెళ్ళాయి, ఈ లిక్కర్ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఈ శాండ్ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, land, sand, wine, mine, cent పట్ట, వీటన్నిటిల్లో వేల కోట్ల రూపాయలు. ఒక్క లిక్కర్ డబ్బులే మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఇసుక డబ్బులు లెక్కొచ్చింది ఇప్పటికి పద్దెనిమిది వందల కోట్లు. దాంట్లో ఇంకా అరెస్టులు జరగాల. ఈ మూడు వేల ఏడు వందల యాభై కోట్లు అది ముప్పై వేల కోట్లకి వెళ్తుందో నలభై వేల కోట్లకి వెళ్తుందో నీ జగన్మోహన్ రెడ్డి పెట్టే యాప్లో. ఎందుకంటే వైసీపీ పార్టీ కార్యకర్తల నాయకులందరికీ తెలుసు ఎన్నికల్లో ఎన్ని పెట్టెలు ఒక్కొక్క ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యేకి ఎన్ని పెట్టెలు వచ్చినాయో వైసీపీ కార్యకర్త ప్రతి కార్యకర్తకి ఆ నియోజకవర్గంలో తెలుసు. ఒక పెట్టా, రెండు పెట్టా, మూడు పెట్టా, నాలుగు పెట్టా, ఐదు పెట్టా, పెట్టెకి పదహారు నుంచి పద్దెనిమిది కోట్లు లెక్కలు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క కంటైనర్ ఐదు వందల పదహారు కోట్ల నుంచి ముప్పై కోట్లు, ఐదు వందల ముప్పై కోట్లు చెప్తా ఉన్నారు. ఒక్క తాడేపల్లి ప్యాలెస్ నుంచే దగ్గర దగ్గర నలభై కంటైనర్లు పోయినాయి అంటున్నారు. ఇంకా ఇడుపులపాయ నుంచి ఎన్ని పోయినాయి, బెంగళూరు ప్యాలెస్ నుంచి ఎన్ని పోయినాయి, ఇన్ని వేల కోట్ల డబ్బు ఇవాళ మార్కెట్లో ఐదు వందల రూపాయల నోటు కనపట్ల. ఐదేళ్ల నీ విధ్వంసం, ఐదేళ్ల నీ పరిపాలన, నీ విధ్వంసం. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్లు, పదమూడు సిబిఐ, ఎనిమిది ఈడీ కేసులు, దగ్గర దగ్గర వ్యవస్థలో ఉన్న లోపాలు అడ్డం పెట్టుకొని ఈరోజు కూడా కోర్టుకు వాయిదాలకు వెళ్లకుండా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటా ఆ డిశ్చార్జ్ పిటిషన్లో కాలం గడుపుతా కాలం గడుపుతా నువ్వు కోర్టు మెట్లు ఎక్కకుండా రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు. నీ కార్యకర్తలతో తెప్పించి తొక్కిచ్చి దాన్ని డ్రామా క్రియేట్ చేస్తావా? నీ సొంత కార్యకర్త సింగయ్య కారు కింద పడితే సింగయ్య ప్రాణానికి లెక్కలేదు, నీ పార్టీ కార్యకర్త ప్రాణానికి నీకు లెక్కలేదు. వన్ నాట్ ఎయిట్ ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ మంత్రి కావచ్చు, ఆ వన్ నాట్ ఎయిట్ వాహనం మీద ఎలిగేషన్ చేయలే. కానీ నువ్వు ఎంత దిగజారిపోయావంటే జగన్మోహన్ రెడ్డి వన్ నాట్ ఎయిట్లో సింగయ్యను చంపేశారని వాళ్ళ కుటుంబ సభ్యులతోనే చెప్పించే కార్యక్రమం చేశావంటే ఎంత దిగజారిపోయావు. పదవి కోసం ఎందుకు ఇంత ఆరాటం? మేము ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే చేసాం, ఐదేళ్ళు మంత్రి చేసాం. ఎస్, దమ్ముగా ధైర్యంగా నీ అవినీతిని నేను మాట్లాడుతూ ఉన్నా. ఏ సెక్యూరిటీ లేదని ఏడవట్లా, పదవులు రాలేదని ఏడవట్లా. దేనికి ఏడుస్తున్నావు? ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసావు, దేనికి ఏడుస్తున్నావు? ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పరదాలు కట్టు తిరిగావు, హెలికాప్టర్లో తిరిగావు. తాడేపల్లి నుంచి గుంటూరు వెళ్ళాలంటే హెలికాప్టరు, తాడేపల్లి నుంచి బెజవాడ రావాలంటే హెలికాప్టరు, చెట్లు కొట్టేయాలా, పరదాలు కట్టాలా, ఏందే ఐదేళ్ళు వేల కోట్లు దోపిడీ చేసి ఆ రోజు ఏమనుకున్నారు ప్రజలు? చిన్న వయసులో నలభై మూడు వేల కోట్లు కొట్టేశాడు కదా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా, విన్నాను అంటున్నాడు కదా, ఉన్నాను అంటున్నాడు కదా, సరే ఒక్క ఛాన్స్ కదా అని నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే విధ్వంసం చేసావు. మళ్ళీ ఇవాళ అర్రులు దాస్తున్నావు అధికారం కోసం. దేనికి? పరిపాలన చేయడం చేత కాదు. ఏ సన్నాసి అయితే సజ్జల రామకృష్ణారెడ్డి పక్కన కూర్చోబెట్టుకున్నావు. ఈ సకల శాఖ మంత్రి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కదా ఈ తప్పుడు కార్యక్రమాలన్నీ రోజు టీవీల్లో మీడియాలో చెప్పింది. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకే కదా సోషల్ మీడియాలో బూతులు పెట్టింది. ఇవాళకి పరారులో ఉన్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి, సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు కదా, ఫారెస్ట్ ల్యాండ్లు కొట్టేశాడు కదా.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కదా నీ పక్కన కనపడింది వాడ. ఈ పెద్దిరెడ్డి ఆ కొడుకు మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి ఈ నాసిరకం మద్యంలో, ఈ డిస్టిలరీల్లో, ఈ వాటాల్లో, ఈ తప్పుడు కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వబట్టే కదా మిథున్ రెడ్డి వాడ రాజమండ్రి జైలుకి వెళ్ళింది. ఏం చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నావా? అందుకనే జగన్మోహన్ రెడ్డి వీటికి సమాధానం చెప్పాలి. నిన్న గవర్నర్ దగ్గరికి అక్రమ కేసుల గురించి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. నాలుగేళ్ళైంది నేను రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి వచ్చి దగ్గర దగ్గర పదకొండు పన్నెండు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కటిక నేల మీద పడుకోబెట్టావు. నేను జైలుకి వెళ్ళినప్పుడు జైలర్ని మార్చావు, అర్ధరాత్రి పూట చెక్కింగ్లు చేసావు, నేల కటిక నేల మీద పడుకొని అందరిలాగా రేషన్ బియ్యం తిన్నావు. ఏ మీరేమన్నా ఆకాశంలోంచి వచ్చారా? ఏనాయనా మేము కూడా కటిక నేల మీద పడుకునే వచ్చాం. కరోనా టైంలో పంపించావు జైళ్ళకి. అచ్చెన్నాయుడు అవ్వచ్చు, ధూళిపాళ నరేంద్ర అవ్వచ్చు, కొల్లు రవీంద్ర అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారినే యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిన నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావా? యాపులు తీసుకొస్తావా? వెళ్ళిన మీ పార్టీ కార్యకర్తలు నాయకులు గడ్డి పెడతా ఉన్నారు. దోచుకున్న వేల కోట్ల రూపాయలు డబ్బు ఎక్కడ పెట్టాడో చెప్పమని. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా? నీ విధ్వంస పరిపాలన కాదా? నువ్వు నీ విధ్వంస పరిపాలనతో రాష్ట్రంలో వేల కోట్ల దోపిడీ చేసి మళ్ళీ శ్రీరంగ నీతులు చెప్తావా? వెయ్యి కోట్లు తిన్న రాబందు ప్రజాకూటమి గాల్లో కొట్టుకుపోయి పదకొండు సీట్లు వచ్చాయి. దేనికి ఏడుస్తూ ఉన్నారు? దేనికి శోకాలు పెడుతున్నారు? ప్రజలు బుద్ధి చెప్పారు. ఏ అధికారం లేకపోతే చచ్చిపోతారా? అధికారం లేకపోతే తేళ్లు బాగుతున్నాయా? ఇంకా ఏం విధ్వంసం చేస్తారు? ఇంకా రాష్ట్రాన్ని ఏ శ్మశానం చేయాలని మీకు అధికారం కావాలి? ప్రజావేదిక విధ్వంసంతో నీ పాలన స్టార్ట్ అయింది. ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, కలెక్టర్లు, డీసీపీల సమక్షంలో ప్రజావేదికని విధ్వంసం చేశావు. ఏం సాధించావు? పది కోట్లు నాశనం చేసావు ప్రజాధనం. నీ క్యారెక్టర్ ఆ రోజు అర్థమైంది.
పాపం కిషోర్ నలంద విశాఖపట్నం ఈ వాస్తవాలన్నీ సోషల్ మీడియాలో పెడితే కరోనా టైంలో కర్నూలు జైలు తీసుకుపోయి కరోనా బారిన పడి అతను చనిపోయిన పరిస్థితి. డెబ్బై ఏళ్ల ముసలమ్మని జైలు కోర్టులు పోలీస్ స్టేషన్లో తెప్పించావు. అమరావతి రైతుల్ని, మహిళల్ని నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు పెట్టిన కేసులు ఈరోజు కూడా వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు మొదలు పెట్టావా మళ్ళీ? ఏం కావాలి? ఎందుకు నువ్వు విజయవాడ సబ్ జైలుకి వెళ్ళి ధనంజయ రెడ్డిని, మీ చెవిరెడ్డిని, నీ పిఆర్ఓని లిక్కర్ కేసులో ముద్దాయిల్ని పరామర్శించట్లా? పెద్దిరెడ్డి మంత్రి పదవికి ఆశపడి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేతులు కట్టుకొని తన్ కొడుకు తప్పు చేస్తూ ఉంటే తండ్రి సరిదిద్దాలి. కొడుకు దారి తప్పి జగన్మోహన్ రెడ్డి పంచం చేరితే మంత్రి పదవి ఆశతో పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసి వేల కోట్ల దోపిడీలో భాగస్వామి అయి ఇవాళ కొడుకుని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించుకున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లిక్కర్లో భాగస్వామ్యం చేసి ఇవాళ నాసిరకం మద్యం తాగి ముప్పై వేల మంది పైగా ఐదేళ్లలో చనిపోయారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇవాళ కోర్టుల్లో, ఏసీబీ కోర్టులో వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా సంబంధిత హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, సంబంధిత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, సంబంధిత పోలీస్ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని ఎవరైతే ఈ నాసిరకం మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలన్నీ కూడా ఇవాళ డిమాండ్ చేసి జగన్మోహన్ రెడ్డి దోచుకెళ్ళిన వేల కోట్ల సంపదలో వాళ్ళు కూడా భాగస్వాములే. ఆ డబ్బంతా కూడా కక్కించాల్సిన బాధ్యత ప్రజలందరి మీద, మనందరి మీద కూడా ఉంది. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఇవాళ సిటీ కావచ్చు, అధికారులంతా కూడా ఎవరైతే తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా కోర్టులు ఈడుస్తూ ఉన్నారు, న్యాయస్థానాల ముందు పెడతా ఉన్నారు, జైలుకి ఈడుస్తూ ఉన్నారు. ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రావాలి. ఎందుకంటే ఈ కంటైనర్లో డబ్బు పేర్చడం కానీ సుమారు ఏడు టన్నులు. ఎందుకు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో డెన్నులు, హైదరాబాద్లో అపార్ట్మెంట్లు, ఆ అపార్ట్మెంట్ల నిండా ఐదు వందల కోట్ల డబ్బులు. తాడేపల్లి విల్ల ప్యాలెస్ పక్కన అపార్ట్మెంట్లో మూడు వందల పన్నెండు అపార్ట్మెంట్లో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ మూడు వందల పన్నెండు వందల వందల కోట్ల ఐదు వందల నోట్ల కట్టలు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టే యాప్లో తీసుకురండి. ఈ జగన్మోహన్ రెడ్డి పంపించిన కంటైనర్ లిస్టు, కంటైనర్లు ఎక్కడికి వెళ్ళాయి, సౌత్ ఆఫ్రికాలో ఏ వ్యాపారం చేస్తూ ఉన్నాడు, గోల్డ్ మైన్స్ ఎక్కడ ఉన్నాయి, ఐరన్ ఓర్స్ ఎక్కడ ఉన్నాయి, బాక్సైట్ ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ ఈ లిక్కర్ కంపెనీలు ఉన్నాయి, ఈ నాసిరకం మద్యం, ఎన్ని శ్రీరంగ నీతులు చెప్తున్నారు. ఆటలాడుకుందాం ఆంధ్ర అని ఆటలాడుకునే పిల్లల డబ్బులు కూడా, పిల్లల ఆట వస్తువుల్లో కూడా కమిషన్ల కక్కుర్తిపడి దోచుకొని ఇవాళ ఆంబోతుల్లాగా ఎదురుదాడి చేస్తారా? అరే పిల్లలు ఆడుకునే ఆట వస్తువుల్లో దోచుకున్నారు, పిల్లలు వేసుకునే డ్రస్సులు, టైలు, బూట్లు, వాళ్ళ చిక్కీల్లో కూడా కోట్ల రూపాయలు డబ్బులు తిన్నారు. మీరా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నీతులు చెప్తా ఉన్నావు. ఇవాళ మళ్ళీ ఆ కోడిగుడ్డు మంత్రి విశాఖపట్నంలో మాట్లాడుతూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానం ఉందా? టాటా కన్సల్టీ టీసీఎస్ కావచ్చు, లేదా డేటా సెంటర్లు కావచ్చు, లేదా కాగ్నిజెంట్ కావచ్చు, ఎన్నో IT పరిశ్రమలు, ఎన్నో ఇండస్ట్రీస్ విశాఖపట్నాన్ని IT hub చేయాలని, అక్కడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చే సమయానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలని, IT పరిశ్రమలు రావాలని, ఉత్తరాంధ్ర అంతా కూడా వెనకబాటుతనం లేకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని సింగపూరు, అటు దుబాయ్, అటు అమెరికా, వివిధ దేశాల నుంచి పారిశ్రామికవేత్తల్ని, తెలుగు వారిని, అట్లాగే IT కంపెనీస్ని, డేటా కంపెనీస్ని, ఏఐ మొత్తం ఇటు ఇన్ని కార్యక్రమాలు నడుపుతూ ఉంటే విషం చిమ్ముతారా? రోజు వారానికి ఒకసారి రోజు రావటం, బెంగళూరులో నీ సలహాదారులు, నీ ఊహకర్తలు వందల కోట్లు యువకర్తలకు డబ్బులు ఇచ్చి తప్పుడు సమాచారాలు, అమరావతి రైతులు అక్కడ పొదల్లో మాకు అన్యాయం జరిగిందని మాట్లాడితే వాళ్ళ మీద రాళ్ళు చెప్పులు, పోలీసుల మీద దాడి, బంగారుపాలెంలో ర్యాలీలు కావాలని మామిడి కింద పోసి ట్రాక్టర్లో తొక్కిస్తే అన్నం తినేవాడు ఎవడన్నా చేస్తాడా పని? కష్టం వచ్చిన రైతు ఎప్పుడన్నా బాధ చెప్పుకుంటాడు.